Hi friends, welcome our channel. So మీ ఇంట్లో కనుక డిఫరెంట్ పెయింట్స్ వేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. సో ఇక్కడైతే 3 వాల్స్లో మనం డిఫరెంట్ కలర్స్ వేయడం జరిగింది. ఫ్లాట్లో పెయింటింగ్ మొత్తం టోటల్గా వేయడం జరిగిందండి. సో అయితే ఇక్కడ మనకు ఆర్కిటెక్ట్ వాళ్ళు మనకి 1 by 1 steps ఇచ్చారు. స్టెప్స్ అది మనము ఇప్పుడు ఇక్కడ ఎలా చేసామనేది ఈ వీడియో అండి. అయితే నేను ముందుగా వచ్చేసి 1 డే బిఫోర్ ఇక్కడ వేయడం జరిగింది. అయితే కొద్దిగా స్టెప్స్ అనేది కొద్దిగా చేంజ్గా అనిపించేసి ఒక 2 అవర్స్ ఇంట్లో వర్క్ చేశాను. అది హోంవర్క్ ఈ పేపర్తో. అయితే మనము అక్కడ మెజర్మెంట్ వచ్చేసి ఇక్కడ 11 ఫీట్ ఉందండి అడ్డంగా, హైట్ వచ్చేసి 8.5 ఉంది. దీనికి మనము ఒక అంటే వాళ్ళు ఆర్కిటెక్ట్ వాళ్ళు మనకు ఒక ప్యాటర్న్ ఇచ్చారు. ఆ ప్యాటర్న్ మనం పర్ఫెక్ట్గా 100% చేసి ఇవ్వాలని చెప్పేసి నా తపన. సో అయితే మనకి సిస్టంలో కనుక చూసుకుంటే 1 by 1 అలా స్టెప్స్ ఈజీగా సెట్ చేయొచ్చు. అది మన వాల్ పైన పెయింట్ వేయడం అంటే చాలా హార్డ్ వర్క్. అది హార్డ్ వర్క్ నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ మనం వేసిన కలర్స్ వచ్చేసి ఏషియన్ పెయింట్లో ప్రీమియం ఎమల్షన్ వేయడం జరిగిందండి. ఇది మ్యాట్ ఫినిష్ అంటారు. సో అయితే ఇది వచ్చేసి మనకి ఇది ఎల్లో కలర్లో వేసుకోవడం జరిగింది. తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ పెయింట్స్ కలర్స్. అయితే ఇది ఇక్కడ మీరు ముందు గమనించేది ఏంటంటే దీనికి కావాల్సింది ఒక ట్రే అండి. సింపుల్గా ఆ ట్రేలో ఇప్పుడు చూసారు కదా, ఒక ట్రే తర్వాత 4 ఇంచు స్పాంజ్ రోలరు. ఆ రోలర్తో అయితే మనకు వేయడానికి చాలా బాగుంటుంది. ఇంకోటి ఇందులో వచ్చేసి వాటర్ మాత్రం ఏమాత్రం మిక్స్ చేయొద్దండి. ఇది ఏంటంటే మనకి వాటర్ వేస్తే కొంత థిక్నెస్ అనేది తగ్గుతుంది. అందువల్ల మనం వాటర్ ఏమాత్రం మిక్స్ చేయకుండా వేయడం జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు ఎంత బాగా చూసారు కదా, కొంత ఫినిషింగ్లో మాత్రం ఏమాత్రం తగ్గదండి. నీట్గా ఎక్కడ కింద పడకుండా, తర్వాత చిన్న డ్రాప్ ఇట్లా కింద పడే అవకాశమే లేదు. మనం వేయడం అది మనకు బాగా అలవాటు. సో అయితే మనం ఈ స్టెప్స్ ఎలా తీసుకుంటున్నాం అనేది మనం ఇందాక పేపర్తో నేను మెజర్ తీసుకున్నాను కదా, అది 1 by 1 పెట్టిన తర్వాత మనకి ఒక 14 గల్లులు అంటే 14 కలర్స్ రావాలి 1 by 1గా. దానికి నేను మెజర్మెంట్ తీసుకున్నాను. తర్వాత పైన పెన్సిల్లో డ్రాప్ పెట్టేసుకున్నాను. పైనుంచి టేప్ పెట్టేసి పైనుంచి కిందకి ఇలా లాగాను. అంటే మనకి టేప్ పెట్టి ఈ లైన్స్ వేయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పైనుంచి చూడండి, పైన నేను పెట్టాను. అక్కడ నుంచి కిందకి ఇలా చూసుకుంటే మళ్ళీ చేతితో అలా పెట్టేసి నేను పెయింట్ వేసాను. తర్వాత మళ్ళీ ఇలా లాగేస్తే మీరు చూడొచ్చు, ఏ మాత్రం క్రాస్ పోకుండా నీట్గా అందంగా చక్కగా వస్తుందండి. సో ఇది వచ్చేసి ఇది బాల్కనీలో వేయడం జరిగింది. ఇది ఇట్లా మనకు ఆర్కిటెక్ట్ ఇచ్చాడు. ఇది 2 కలర్ కాంబినేషన్లో ఇది కదా డిఫరెంట్. ఈ వాల్ కన్నా చూసుకుంటే ఇక్కడ వచ్చేసి మనకి 400 ఫీట్ అండి. హైట్ వచ్చేసి 8.5 ఫీటు. దీంట్లో గిట్లా మనకు ఆర్కిటెక్ట్ ఇవ్వడం జరిగింది. మనకి పిక్చర్స్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను లాస్ట్లో, అది ఎలా ఇచ్చాడు ఏంటి అనేది. వాళ్ళు మనకి ఇవ్వడం వల్ల మనం అది వాళ్ళకి ఎలా కావాలో దానికి మనం చాలా కష్టపడి ఇష్టంగా వర్క్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఆప్కా పెయింటర్స్ అని చెప్పేసి ఆన్లైన్లో ఉంటారండి. వాళ్ళకి నా నెంబరు ఎక్కడి నుంచో తీసుకున్నారు. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారన్నట్టు, భయ్యా ఇది వర్క్ చేసి ఇవ్వాలి అదంటే, సో నేను చేసిస్తాను చెప్పడం జరిగింది. సో అయితే ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఇది మొత్తం వీళ్ళు 2 కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇక్కడ 30% ఒక కలర్ వచ్చింది కిందకి, 70% ఇంకో కలర్ వచ్చేసింది. ఈ కలర్ కూడా మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది ఈ కలర్స్. సో ఇక్కడ ఏదైనా డౌట్ అలాంటిది ఏదైనా ఉందనుకోండి, నా నెంబర్ వచ్చేసి 9247144200. ఇక్కడ చూశారు కదా, ఇంకొక 30%లో మనం ఇది ఒక డార్క్ కలర్ వేయడం జరిగింది. అదే ఇంటీరియర్ వాళ్ళు సజెస్ట్, మనం ఇలా సజెస్ట్ చేస్తాం. కానీ ఇక్కడ ఆప్కా పెయింటర్స్ అని చెప్పేసి వాళ్ళు ఆన్లైన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా ఇస్తే మనం అలా చేయడం జరిగింది. ఇలాంటిదే కాదండి, మనతో ఇంకా చాలా చాలా రాయల్ ప్లే టెక్స్చర్స్, యాంటికో, వాల్ ఫ్యాషన్స్ అన్ని డిఫరెంట్ పెయింట్స్ మనకు అందుబాటులో ఉంటాయి మన దగ్గర. మనకు వచ్చేసి చూశారు కదా, నా ఛానల్లో ఇంకా చాలా పెయింట్స్ రకరకాలు డిఫరెంట్గా మనం వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఇది ఎంట్రీ అండి. ఈ ఎంట్రీలో ఇట్లాగా ఈ పెయింట్స్, ఈ ప్లెయిన్ పెయింట్స్ మీరు అక్కడ స్టిప్స్ చూసుకోవచ్చు. అక్కడ కబోర్డ్ వాళ్ళు కార్పెంటర్స్ అక్కడ స్టిప్స్ పెట్టి డిఫరెంట్గా ఆ లైన్స్ అలా కొద్దిగా ఓల్డ్ is gold అనేది మీకు ఇది చిన్నగా హోమ్ టూర్ చూపించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి హాలు. ఈ హాల్ వచ్చేసి రైట్లో టీవీ యూనిట్ పెట్టారు. ఇలా లెఫ్ట్లో చూస్తే అదొక మాస్టర్ బెడ్రూమ్, మనం వేసాం కదా పెయింట్. ఇందాకే ఓనర్ మేడం వచ్చేసి జస్ట్ ఇప్పుడే మేడం గారు వచ్చేసి ఇక్కడ పూజ చేయడం జరిగింది. మన పెయింట్స్ అవుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి సాటర్డే రోజు దినం బాగుందని చెప్పేసి చేశారు. మనం లాస్ట్ ఫైనల్ వర్క్ ఈరోజు మొత్తం టచ్అప్లు అన్నీ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ సీలింగ్లో లైట్స్ కానీ, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది విండోస్ కానీ కొద్దిగా డిఫరెంట్గా వీళ్ళు ప్లాన్ చేసుకొని వేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఫర్నిచర్ ఇలా చాలా అందంగా బ్యూటిఫుల్గా చేయడం జరిగింది. సో వీళ్ళు వచ్చేసి ఆర్కిటెక్ట్ వాళ్ళు చేయడం జరిగింది. ఇది మిర్రర్తో చేశారు.
సో ఇది మన కలర్ అండి. మన కలర్ కొద్దిగా మనం హైలైట్ చేసాము ఇక్కడ. కలర్స్ వల్ల ఏదైనా సరే ఇంట్లో కలర్స్ వల్లే ఇంటికి అందము, బ్యూటిఫుల్, కొద్దిగా పీస్ ఆఫ్ మైండ్ అలాంటివన్నీ తెచ్చిపెడుతుందండి ఈ కలర్స్. ఇది వచ్చేసి హాల్ కదా, చూసాం కదా. ఈ హాల్ నుంచి అలా బయటికి వెళ్ళిపోతే బయటలో మనకు కొద్దిగా అందంగా ఉండాలని చెప్పేసి వీళ్ళు ఇది మోతీనగర్లో హైదరాబాద్లో ఎర్రగడ్డ బ్యాక్ సైడ్ అనేది కన్స్ట్రక్షన్ బిల్డింగ్. సో ఇక్కడ కన్నా చూసుకుంటే ఇది మనం ఇక్కడ ఇందాక చూసారు కదా ఆ కలర్ కాంబినేషన్. ఇలాగే ఇలా మనం ఈ హాల్లోకి వెళ్ళిపోదాము. ఈ హాల్లో నుంచి అలా అక్కడ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మిర్రర్తో అలా డిజైన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక బాత్రూమ్, తర్వాత అలా చూసుకుంటే ఇది ఒక గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ గెస్ట్ బెడ్రూమ్లో గిట్లా కలర్స్ చూడండి, కొద్దిగా బ్యూటిఫుల్గానే వీళ్ళంతా ప్లాన్ చేశారు. ఎక్కడైనా సరే ఒక స్టెప్స్ పెట్టేసి ఒక లైన్స్ పెట్టేసి మరి దాని మీద పెయింట్లు వేయడం జరిగింది. అది కామన్గా ఈ రీసెంట్గా జరగడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఇంకొకటి సీలింగ్లో లైట్స్ కానీ ఈ ఫర్నిచర్ కానీ ఎనీథింగ్ కొంచెం డిఫరెంటే ప్లాన్ చేసుకొని చేయడం జరిగింది. ఇది దీంట్లో కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ అని చెప్పడం ఎందుకంటే ఇందులో కొద్దిగా అన్ని కలర్స్ కొద్దిగా బ్యూటిఫుల్గా ఉండడం వల్ల నేను ఈ డిఫరెంట్ అనే పదం వాడడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఇది గెస్ట్ బెడ్రూము. ఇకలాగే ముందుకు వెళ్ళిపోతే మనము ఇందాక ఆ స్టెప్స్ చేశాను కదా ఒక చూడండి, ఇందులో ఇట్లా లైటింగ్ ఎఫెక్ట్ పైన, తర్వాత ఇందులో ఇట్లా కలర్స్ బాగా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఇది కిడ్స్ బెడ్రూమ్. కిడ్స్ బెడ్రూమ్లో ఈ ఆరెంజ్, తర్వాత కింద ఒకటి వచ్చేసి గ్రే, ఈ దీని కాంబినేషన్లో మనకు ఆర్కిటెక్ట్ ఈ కలర్స్ ఇవ్వడం జరిగింది. ఈ కలర్స్ని మనము చాలా కష్టపడి ఇష్టంగా అందంగా తయారు చేసి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్ నాకు నెక్స్ట్ ఇంకా మంచి మంచి పనులు చేయడానికి నాకు ఒక గట్టి బలం ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీకు ఇలా వీడియో చూపించాలని చెప్పేసి రౌండ్గా.
సో ఫ్రెండ్స్, మీకు ఈ పెయింట్స్ అన్నీ నచ్చాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో కానీ ఈ డిజైన్స్ అన్ని నచ్చితే మీకు ఒక లైక్, షేర్, కామెంట్స్ మాత్రం మర్చిపోతండి. మీకు మీ ఇంట్లో కావాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి 9247144200. Royal play Asian paints textures Ramesh star. So next వీడియోలో కలుద్దామండి. బాయ్.